ఇక కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిలో పోలీసుల చర్యలు చేపట్టారు. దీంతో దాడికి పాల్పడ్డ 19 మందిపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇందులో ఎమ్మెల్యే గాంధీతో పాటు నలుగురు కార్పొరేటర్లు కూడా ఉన్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిలో పోలీసుల చర్యలు చేపట్టారు. దీంతో దాడికి పాల్పడ్డ 19 మందిపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇందులో ఎమ్మెల్యే గాంధీతో పాటు నలుగురు కార్పొరేటర్లు కూడా ఉన్నారు.
కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిలో పోలీసుల చర్యలు వేగవంతం చేశారు. దీంతో దాడికి పాల్పడ్డ 19 మందిపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇందులో ఎమ్మెల్యే గాంధీతో పాటు నలుగురు కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ఇక కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి కేసులో పోలీసుల చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Srikanth.
Pavan, good evening. ఈరోజు ఉదయం నుంచి ఏదైతే సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య జరిగినటువంటి TRS party versus Congress party మధ్యలో జరిగినటువంటి ఒక హైటెన్షన్ వాతావరణం ఏదైతే ఉందో, కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడి చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి ఇంటిపైన కాంగ్రెస్ కార్యకర్తలు, Arekapudi Gandhi కి సంబంధించినటువంటి వర్గీయులంతా కూడా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళి దాడి చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో కౌశిక్ రెడ్డి వాళ్ళందరిపైన కేసు నమోదు చేయాలి, అక్కడ సిఐని ఏసీపీని కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా కౌశిక్ రెడ్డితో పాటు harish rao అందరూ కూడా సిపి ఆఫీస్ కు వెళ్ళడం జరిగింది. సిపి ఆఫీస్ ముట్టడించడం జరిగింది. ప్రస్తుతానికి సిపి ఆఫీస్ లోనే ఉన్నారు. సిపి ఆఫీస్ ముందు బైఠాయించి వాళ్ళందరినీ అరెస్ట్ చేసేంత వరకు కూడా, వాళ్ళపైన చర్యలు తీసుకునేంత వరకు, వాళ్ళని సస్పెండ్ చేసేంత వరకు కూడా ఉపేక్షించేది లేదు అంటూ కూడా అటు Harish Rao, at the same time Kaushik Reddy, Gangula Kamalakar, Revula Prashanth Reddy అందరూ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం మొత్తం కూడా దీనిపైన వాళ్ళందరూ ఇప్పటికే నిరసన తెలుపుతున్నారు. దీంట్లో భాగంగా నలుగురు కార్పొరేటర్లతో పాటు అటు Arekapudi Gandhi పైన కూడా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తంగా దీంట్లో 19 మందిని నిందితులుగా చేయడం జరిగింది. 19 మందిపై కేసులు ఫైల్ చేయడం జరిగింది పోలీసులు. ఇట్లా నేపథ్యంలో అటు harish rao కూడా తనపైన జరిగినటువంటి దాడిని ఇది అంటే సామాన్యమైన దాడి కాదు, మర్డర్ ప్లాన్ చేశారంటూ కూడా ఇట్లాంటి వ్యాఖ్యల్ని చేరుస్తూ harish rao చాలా కీలకమైనటువంటి మాటలు చెప్పడం జరిగింది. ఇట్లా నేపథ్యం harish rao అంటే రేవంత్ రెడ్డిని కూడా టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డిని కూడా విమర్శించడం జరిగింది. మరి ముఖ్యంగా కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు 19 మంది పైన పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం, ఎమ్మెల్యేతో పాటు గాంధీతో పాటు 19 మంది, ఓవరాల్ గా మొత్తానికి 19 మంది పైన పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం జరిగింది. ఇక ఇట్లాంటి నేపథ్యంలో harish rao కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎమ్మెల్యే నాయకత్వం చేసినటువంటి దాడిపైన తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది ఒక గూండాల దాడి అంటూ, హత్య ప్రయత్నమే అంటూ కూడా వాళ్ళంతా స్టేట్మెంట్ ఇస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఇదంతా రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగింది. గతంలో కూడా సిద్దిపేటలో harish rao క్యాంపు కార్యాలయం పైన కూడా ఇదే తరహాలో దాడి జరిగింది. ఖమ్మం వరద బాధితులకు పరామర్శ కోసం వెళ్తే అక్కడ కూడా మా పైన దాడి చేశారు. సో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉంటే అక్కడ దాడులకు తెగబడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంటూ కూడా harish rao తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానని గతంలో చెప్పినటువంటి గాంధీ ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా అంటూ ఎట్లా మాట్లాడతారు? బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ కండువా కప్పుకోవాలి, కండువా కప్పడానికి Padi Kaushik Reddy వెళ్తా అన్నారు, ఇంటి మీద జెండా పాతా అన్నారు, కేసీఆర్ కలుస్తా అన్నారు. దాంట్లో తప్పే ఉంది. ఏదైతే అంటే ప్రతిపక్ష నేతకు ఇచ్చేటువంటి పదవి ఏదైతే ఉందో దాంట్లో మరీ ముఖ్యంగా అది అంటే కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తికి ఎట్లా ఇస్తారు పిఎస్సీ అంటూ కూడా harish rao తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అంతేకాదు కౌశిక్ రెడ్డి పైన ఏకంగా రేవంత్ రెడ్డి దాడి చేయించారు అంటూ కూడా చాలా తీవ్రమైనటువంటి మాటల్ని మాట్లాడారు. డీసీపీని అక్కడ ఉన్నటువంటి సిఐని కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. అంతేకాదు హైదరాబాద్ మహానగరంలో శాంతి భద్రతలు కూడా కాపాడేటువంటి పరిస్థితి కూడా లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు హైదరాబాద్ లో శాంతి భద్రతలన్నీ హ్యాండిల్ చేసేటువంటి ప్రభుత్వం చేతిలో ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం అది లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పై అసలు ప్రతిపక్ష నాయకులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుంది. హైదరాబాద్ ప్రతిష్ట దెబ్బతింటుందంటూ కూడా harish rao తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. మరి ముఖ్యంగా హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా కుదేలైంది. ఇదంతా ప్రభుత్వ వైఫల్యం, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి వైఫల్యం. అసలు రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటూ కూడా అటు కీలకమైనటువంటి వ్యాఖ్యలు harish rao చేయడం జరిగింది.
అయితే శ్రీకాంత్, ఇప్పటికే Padi Kaushik Reddy కూడా దాడికి, అంటే ఇప్పుడు జరిగిన తన ఇంటిపై జరిగిన దాడి ఎవరైతే Arekapudi Gandhi అదిగా అనుచరులపై ప్రతీకారం తీర్చుకుంటామంటూ కొన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దాడికి ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుందంటూ హెచ్చరికలు అయితే చేసిన నేపథ్యంలో పోలీసులు ముందస్తు జాగ్రత్తగా ఆయన్ని మళ్లీ హౌస్ అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉండొచ్చా? ఈ దిశగా ఏమైనా అడుగులు వేసే అవకాశం ఉందా పోలీసులు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే ఈ రోజు జరిగినటువంటి తతంగం అంతా కూడా చాలా తీవ్ర స్థాయిలో జరిగింది. ఎవరు ఎక్కడా తగ్గట్లేదు. ఈ రోజు తను దాడికి వస్తే రేపు ఖచ్చితంగా నా పవర్ ఏంటో చూపిస్తా, తెలంగాణ బిడ్డ దమ్మేంటో చూపిస్తా అంటూ తొడ కొట్టి మరీ Padi Kaushik Reddy సవాల్ చేశారు. ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా శాంతి భద్రతలు అదుపులో ఉండాల్సినటువంటి నేపథ్యం ఉంది కాబట్టి పోలీసులు కూడా ఖచ్చితంగా దీనిపైన ఒక తగు నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డిని ఈరోజు దిగ్బంధించి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. బట్ పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసి Arekapudi Gandhi ని మాత్రం చేయకపోవడం ఇక్కడ తీవ్రమైనటువంటి విమర్శలకు దారితీస్తోంది. అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలను అయితే అడ్డుకుంటారు, అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు. అధికార పార్టీ నాయకులను విచ్చలవిడిగా వదిలేసి దాడులకు తెగబడిస్తారా అంటూ కూడా చాలా కీలకమైనటువంటి మాటలు ఈరోజు.
అటు BRS party MLA Padi Kaushik Reddy non local అంటూ చేసిన వ్యాఖ్యలపై కూడా కేసీఆర్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ క్షమాపణ చెప్పాలంటూ సీఎం రేవంత్ రెడ్డి కూడా డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం
అంటే దీంట్లో భాగంగా తెలంగాణ బిడ్డ పవర్ ఏంటో చూపిస్తా, నేను లోకల్, నాది కరీంనగర్ జిల్లా హుజురాబాదు, నువ్వు నాన్ లోకల్, నీది ఇక్కడ కాదు, నువ్వు బతుకొచ్చినోడు అంటూ బతుకొచ్చిన వాళ్ళు మీకేంతుంటే స్థానికుణ్ణి నాకెంత ఉండాలి అంటూ తెలంగాణ ఉన్ని అని చెప్పి మెన్షన్ చేసినటువంటి పదం ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాను వేరు చేస్తూ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ తెలంగాణ ఆంధ్ర అన్నటువంటి ఒక మాటను తీసుకురావడం అంటే యాదృచ్ఛికంగా ఆవేశంలో భాగంగా అన్నదా? ఇప్పుడు హైదరాబాద్ లో పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి ఇప్పటికే Arekapudi Gandhi కూడా చెప్పడం జరిగింది. హైదరాబాద్ లో అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, అన్ని రాష్ట్రాల ప్రజలు ఉంటారు. రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టేటువంటి, ప్రజల మధ్య విద్వేషాలు పెంచేటువంటి ప్రయత్నం కౌశిక్ రెడ్డి చేస్తున్నారు, ఇది మానుకోవాలి అంటూ ఒక కామెంట్ చేయడం జరిగింది అటు Arekapudi Gandhi. సో దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఈ మాటకు బదులుగా కేసీఆర్ క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర విడిపోయినటువంటి క్రమంలో ప్రాంతాలుగా విడిపోదాం, అన్నదమ్ముల్లా కలిసి ఉందాం అన్నటువంటి నినాదాన్ని ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో వినిపించడం జరిగింది. అన్నట్టుగానే ప్రాంతాలుగా విడిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ బంధాలు కూడా అట్లానే మెయింటైన్ చేస్తూ సో ఎక్కడ మళ్ళీ రాష్ట్రాల మధ్య విద్వేషాలు అయితే ఎక్కడ ఎవరు రెచ్చగొట్టలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన, 2 సార్లు కేసీఆర్ అధికారంలో ఉన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నా. సో ఎక్కడ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం ఎవరు చేయలేదు. బట్ కౌశిక్ రెడ్డి కొంత తొందరపడి ఈ వ్యాఖ్యలు చేశారు అని మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి అటు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కొంత ఇరుకునబడ్డట్టు. ఎందుకంటే 2 సార్లు అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ ప్రజలంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. తెలంగాణ మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే హైదరాబాద్ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టారు. ఇట్లా నేపథ్యంలో ఈ మాటకు సంబంధించి ఖచ్చితంగా అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఎక్స్ప్లెనేషన్ మాత్రం వస్తుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూడాలి మరి ఎట్లా ఉంటుంది.
ఎస్ శ్రీకాంత్, ఇప్పుడే వస్తున్న లైవ్ అప్డేట్స్ ప్రకారం చూస్తే నార్సింగ్ పిఎస్ నుంచి Arekapudi Gandhi అయితే రిలీజ్ అయినట్టు తెలుస్తుంది.
ఎందుకంటే
ఎస్కార్ట్ భద్రతతో ఆయన్ని ఇంటికి తరలిస్తున్నట్లు పోలీసు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ మళ్ళీ దీనిపై స్పందించి మళ్ళీ ఏమైనా ఉద్రిక్తత వాతావరణం నెలకొనే అవకాశం ఉందనుకోవచ్చా? దీన్ని ఏ విధంగా చూడాలి?
చూడాలి. ఎందుకంటే పవన్ ఇప్పటికే అటు తెలంగాణ భవన్ ని ముట్టడించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ఒక బలగంలాగా బయలుదేరినటువంటి క్రమంలో అక్కడ ఉద్రిక్తమైనటువంటి వాతావరణ పరిస్థితులు లేకుండా పోలీసులు కూడా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేయడం, బారికేడ్లు పెట్టడం, దిగ్బంధించేటువంటి ప్రయత్నం చేశారు తెలంగాణ భవన్ ముట్టడించకుండా. బట్ ఇప్పుడు Arekapudi Gandhi, మీరు చెప్తున్నట్టు Arekapudi Gandhi బయటకు వచ్చినటువంటి క్రమంలో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతాయి? ఎందుకంటే ఇప్పటికే కౌశిక్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు, రేపు నేనేంటో చూపిస్తా, రేపు చెప్తాను ఈ సంగతి, రేపు నేను వస్తా అంటూ కూడా ఒక వార్నింగ్ చేయడం జరిగింది, తొడ కొట్టి మరీ వార్నింగ్ చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో కౌశిక్ రెడ్డిని ఎట్లా అడ్డుకోబోతున్నారు పోలీసులు? కౌశిక్ రెడ్డిని ఏమైనా ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేస్తారా? కౌశిక్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వెళ్తారా? ఏంటి అసలు ఏం చేయబోతున్నారు అన్నది మాత్రం వేచి చూడాల్సింది. ఎందుకంటే ఎవరి వ్యూహాలు ఏంటి, హైదరాబాద్ మొత్తం కూడా ఒక గ్రేటర్ హైదరాబాద్ మొత్తం కూడా పొలిటికల్ హీట్ ఎక్కిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. తెలంగాణ రాజకీయం మొత్తం కూడా ఇప్పుడు
అయితే శ్రీకాంత్, ఇందాక మీరు చెప్పినట్టు harish rao పలు డిమాండ్లు అయితే ఉంచారు. ఈ నేపథ్యంలోనే Arekapudi Gandhi ఖచ్చితంగా దాడి చేయడానికి వెళ్తున్నా అంటూ హెచ్చరించి మరి కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి దాడికి వెళ్లారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆయన హౌస్ అరెస్ట్ చేయడం ఎందుకు మర్చిపోయారంటూ కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తారు. అటు కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు ఇక్కడ గాంధీని మాత్రం ఆయన అదుపులో ఉంచడానికి ఎందుకు విఫలమయ్యారంటూ కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తారు. దీన్ని ఇప్పుడు ఈయన మళ్ళీ రిలీజ్ కావటాన్ని దీన్ని మొత్తాన్ని ఏ విధంగా చూడొచ్చు, ఎపిసోడ్ మొత్తాన్ని?
అంటే రాజకీయాల్లో ఒకరిపై ఒకరు విమర్శలు చేయడం వేరు, ఒకరిపైన ఒకరు దాడుల కంటే ప్రత్యక్ష దాడులు వేరు, పరోక్ష దాడులు వేరు. సో ఇప్పటి వరకు మాటల యుద్ధం జరిగింది. Arekapudi Gandhi కొంతమందిని రెచ్చగొట్టడం వల్ల అంత రెచ్చిపోయిన కార్యకర్తలంతా కూడా కోడిగుడ్లతోటి కొట్టడాలు, టమాటాలతో కొట్టడాలు, అద్దాలు పగలగొట్టడాలు ఇవన్నీ అయినాయి. సో చట్టంలో భాగంగా తనను అరెస్ట్ చేయడం జరిగింది. So at the same time దానికి సంబంధించినటువంటి పూచీకత్తు మీద యాజ్ పర్ రూల్, సో దాని కేసు తీవ్రతను బట్టి శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అది కేసు నడుస్తా ఉంటుంది. మళ్ళీ హియరింగ్కి వెళ్ళినప్పుడు, ట్రయల్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి ఏంటన్నది మాత్రం చూడాలి. సో ప్రస్తుతానికి ప్రభుత్వం వాళ్ళది ఉన్నది కాబట్టి సో విడుదలైతే జైలు నుంచి అయితే బయటికి రావడం జరిగింది. సో వచ్చినటువంటి క్రమంలో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఆల్రెడీ Arekapudi Gandhi Padi Kaushik Reddy ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆయన మీదకి యుద్ధం ప్రకటించారు. మళ్ళీ సవాలుగా కౌశిక్ రెడ్డి కూడా యుద్ధం ప్రకటించారు. రేపు చెప్తాను ఈ సంగతి ఏంటో అంటూ కూడా బస్తీ మీద సవాల్ అన్నట్టుగా తొడగొట్టారు. రేపటి పరిస్థితి ఏంటి? ఈ రోజు కౌశిక్ రెడ్డిని ఎట్లా అడ్డుకోబోతున్నారు? కౌశిక్ రెడ్డిని ఎంతవరకు అడ్డుకుంటారు? అసలు కౌశిక్ రెడ్డిని ఈ రాత్రి ఎట్లా ఉంచుతారు పోలీసులు? రేపు వెళ్లకుండా మళ్ళీ ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, ఎందుకంటే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారింది. బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ తక్కువ అంచనా వేయలేం. ఉద్యమం చేసినటువంటి పార్టీ, ఉద్యమ భావజాలం ఉన్నటువంటి పార్టీ. ఈ రోజు కూడా మన harish rao ఇంకో కొత్త రకంగా చూస్తున్నాం. ఎన్ని రోజులు చూసినటువంటి harish rao వేరు, ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఆయన ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, మళ్ళీ ఉద్యమ కాలంలో ఉన్నటువంటి ఒక అగ్రెసివ్నెస్ ని మళ్ళీ harish rao కనిపిస్తుంది. సో ఏదైనా రాజకీయాల్లో ఇట్లాంటి అగ్రెసివ్ ధోరణిలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ కూడా చాలా నిర్దిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఇక నుంచి ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ఇప్పటికే చాలా అంశాలు తెలంగాణ రాజకీయాల్లో నడుస్తున్నాయి. ఒకవైపు 6 గ్యారెంటీలు, ఇంకోవైపు రైతు రుణమాఫీ, ఇంకోవైపు హైడ్రా, ఇట్లా ఈ మూడు అంశాల చుట్టూ తిరుగుతున్నాయి. మరోవైపు ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీలు ఏమైతున్నాయి, వీటన్నిటి చుట్టూ తిరుగుతున్నాయి. వాటిని డైవర్ట్ చేయడానికే రేవంత్ రెడ్డి రకరకాల డైవర్షన్ పాలసీ చేస్తున్నారంటూ ప్రతిపక్షాలు చేస్తున్నాయి.
Right Srikanth,
సో ఓవరాల్ గా ఇప్పుడు చూడాలి నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా అడ్డుకోబోతున్నారు అని చూడాలి.
right, thanks for the update Srikanth.